ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యల నుండి దైవ మర్మములు, జూలై ఇరవై ఆరు. నేను వారితో చేయు నిబంధన ఇది: నీ మీదనున్న నా ఆత్మయు నేను నీ నోట నుంచిన మాటలను నీ నోట నుండి నీ పిల్లల నోట నుండి నీ పిల్లల పిల్లల నోట నుండి ఈ కాలము మొదలుకొని ఎల్లప్పుడూ తొలగిపోవు అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. ముప్పది మూడవ శిఖరము. ప్రభువు మనకిచ్చినవన్నీ శాశ్వత కాలమునకు మనవైయుండును. మన యొద్ద నుండి ఆయన వాటిని మరెన్నటికి తీసివేయడు. మనము తప్పిపోయినప్పుడు మనలను గద్దించి శిక్షించినను మనకిచ్చిన వాటిని ఆయన తిరిగి తీసుకొనడు. మరియు ఆయన నా ఆత్మను మీ మీద ఉంచి ఉన్నాను అని చెప్పుచున్నాడు. ఎన్నిసార్లు ఆ ఆత్మ నీతో మాట్లాడి ఉన్నాడు? నిజముగా తిరిగి జన్మించిన వారు కూడా తరచుగా లోక స్నేహము, ఆకర్షణల వలన భ్రష్టులైపోవుచుందురు. అయినప్పటికీ వారు నా కుమారుడా, నా కుమారి రమ్ము, తిరిగి నా యొద్దకు రమ్ము, తిరిగి నా యొద్దకు రమ్ము అను స్వరమును ఎల్లప్పుడూ వినుచుందురు. అట్టి రీతిగా ఆత్మ మనతో పోరాడుచుండును. నా ఆత్మ నీ యొద్ద నుండి తొలగిపోదు అనునది దేవుని వాగ్దానమని జ్ఞప్తి ఉంచుకొనుము. కూడికలోనో లేక నీ మౌన ధ్యాన సమయములోనో నీవు నేర్చుకున్న సంగతులు నీకు శాశ్వత స్వాస్థ్యమగును. మనకు మహిమ కలిగిన శరీరములు ఇవ్వబడిన తరువాత పరిపూర్ణ జ్ఞానము మనకివ్వబడును. మనము ప్రభువును ముఖాముఖిగా చూచినప్పుడు మనం ఎరుగబడిన రీతిగానే మనము కూడా ఆయనను ఎరుగుదుము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయం పన్నెండవ వచనం. ఆ పరిపూర్ణ జ్ఞానము ద్వారా పరలోకమందంతటను ఏమేమి సంభవించుచున్నదో గ్రహించగలుగుదుము. అయితే ఈ భూమి మీద నున్నంత కాలము మన జ్ఞానము అసంపూర్ణముగానే ఉండును. పరలోకములో నీవు పూర్ణ జ్ఞానము కలిగి ఉండుటచే అక్కడనున్న వారందరినీ పేరు పేరు వరుసన ఎరిగి ఉందువు. పరలోకములోని ప్రతి భాగమును గూర్చి మనకు తెలిసి ఉండును కనుక పరలోకములోని ప్రతి భాగమునకు మనంతట మనమే పోగలము. దారి కనుగొనుటెట్లు అను ప్రశ్నే కలుగదు. శ్రమ పరీక్షల ద్వారా దేనినైతే నీవు ఈ లోకములో నేర్చుకొనుచున్నావో అవే పరలోకమందలి పరిచర్యకై నిన్ను సిద్ధపరచును. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.